ఈ మధ్య కాలంలోనే మన Tejas aircraft Dubai air షోలో కూలిపోయింది. దీని పట్ల సోషల్ మీడియాలో రకరకాల వార్తలు, విశ్లేషణలు ట్రెండింగ్ అవుతున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ లో అయితే సంబరాలు చేస్తున్నారు. భారత్ తయారు చేసినటువంటి ఎయిర్ క్రాఫ్ట్ కూలిపోయింది, చాలా నాసిరకంగా ఉంది క్వాలిటీ అంటూ రకరకాల, అంటే భారత్ తయారు చేసినటువంటి విమానం కూలిపోయింది కాబట్టి పాకిస్తాన్ లో సంబరాలు చేస్తున్నారు. కానీ నిజానికి ఏంటంటే tejas ఎయిర్ క్రాఫ్ట్ గతంలో కూడా ఒకసారి కూలిపోయింది, ఇది రెండోసారి. కానీ వాస్తవానికి non combat aircraft crashes జరగడం అనేది ప్రపంచవ్యాప్తంగా ఎన్నిసార్లు జరిగిందో ఒక్కసారి మనం కంపేర్ చేసుకో. For example, non combat aircrafts అంటే యుద్ధంలో కాకుండా ఇలాగే యుద్ధ విన్యాసాలు చేస్తున్నప్పుడు లేకపోతే ఎయిర్ షోలో పార్టిసిపేట్ చేసినప్పుడు కూలిపోవడం అనమాట. సో వాటిని non combat aircraft crashes అని అంటారు. ఒక్కసారి మనం లిస్ట్ చూసుకుంటే అమెరికా తయారు చేసినటువంటి ఎఫ్ థర్టీ ఫైవ్ పన్నెండు సార్లు కూలిపోయింది. అలాగే అమెరికా తయారు చేసినటువంటి ఎఫ్ ట్వంటీ టూ ఏడు సార్లు కూలిపోయింది. ఎఫ్ సిక్స్టీన్ ఇది కూడా అమెరికా మేడే ఆరు వందల యాభై కూలిపోయింది. అలాగే Russian made MiG twenty one పన్నెండు వందల సార్లు కూలిపోయింది. అలాగే Russian made MiG twenty three మూడు వందల సార్లు, చైనీస్ మేడ్ జే ఫిఫ్టీన్ ఆరు సార్లు, అలాగే ఫ్రెంచ్ తయారు చేసినటువంటి rafale నాలుగు సార్లు, అలాగే యూరో ఫైటర్ టైఫూన్ అంటారు ఇరవై నాలుగు సార్లు, బ్రిటిష్ జాగ్వర్ నలభై రెండు సార్లు. సో చూడండి, అగ్రదేశాలు అమెరికా, రష్యా, చైనా ఈ దేశాలు తయారు చేసినటువంటి ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఇన్నిసార్లు కూలిపోయాయి. కేవలం మన tejas మాత్రమే కూలిపోలేదు. నెంబర్ పరంగా చూసుకుంటే ఇంకా tejas రీసెంట్లీ డెవలప్డ్ రెండు సార్లు మాత్రమే కూలిపోయింది. అఫ్ కోర్స్ దాని మీద ఎంక్వైరీ కమిషన్ వేశారు, విచారణ జరుగుతోంది. పైలట్ తప్పిదమా, సాంకేతిక లోపమా, ఆ లేకపోతే ఇంజిన్లో ఏమైనా ఫెయిల్యూర్ ఉందా, ఇవన్నీ కూడా విచారణలో తేలితే, ఇవేమీ తేలకుండానే ఓ భారత్ తయారు చేసినటువంటి tejas నాణ్యత లేదు అది ఇది అంటూ రకరకాల రాంగ్ నెరేటివ్స్ ని, తప్పుడు ప్రచారాలు సోషల్ మీడియాలో కొంతమంది చేస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ సింపథైజర్స్, పాకిస్తాన్ లో అయితే పెద్ద సెలబ్రేషన్లు జరుగుతున్నాయి. కాబట్టి మేక్ ఇన్ india అనేది భవిష్యత్తులో కూడా అద్భుతంగా పరుగులు పెడుతుంది. ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే తప్పకుండా మన హెచ్ఏఎల్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తప్పకుండా సరి చేసుకుంటారు. మేక్ ఇన్ india ప్రోగ్రామ్ ఎక్కడ ఆగదు. tejas ఫెయిల్యూర్ అనుకోవడానికి లేదు. కేవలం ఒక చిన్న అడ్డంకి మాత్రమే తప్పకుండా సరి చేసుకుంటారు. భవిష్యత్తులో మేక్ ఇన్ india తో మరిన్ని ఉత్పత్తులు తయారవుతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఎవరు ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మకూడదని నేను కోరుకుంటున్నాను. అందుకే పర్టికులర్ గా ఈ వీడియో చేశాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.